Hi Friends, అందరికీ Good Morning అండి. అందరూ బాగున్నారా? ఈరోజు వీడియో ఏంటో మీరు తమ్నేల్లో చూసే ఉంటారు కదా, 10 parenting tips. పేరెంట్స్గా మనం పిల్లలకి ఏమేమి ఇవ్వాలి, ఎలా పెంచాలి అని చెప్పి ఈరోజు వీడియోలో చెప్దాం అనుకుంటున్నాను. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అట్లాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు ఫ్రెండ్స్. అందరు వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు పిల్లలు చిన్న స్టేజ్లో ఉన్నప్పుడు పేరెంట్స్ ఎట్లా ఉండాలి అని చెప్పి చూద్దాము. ఫస్ట్ ఇద్దరు పిల్లలు ఉన్న వాళ్ళైతే వాళ్ళకి కొంచెం కొంచెం ఎక్స్పీరియన్స్, అంటే పిల్లలతో ఎట్లా ఉండాలి, వాళ్ళకి ఏం చెప్పాలి ఏంటి అని చెప్పి అర్థమవుతుంది. రీసెంట్గా పేరెంట్స్ అయిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకైతే చాలా బాగా ఉపయోగపడుతుంది. ఏంటంటే పిల్లలకి మనం చిన్నప్పటి నుంచి నేర్పించిందే పెద్దయినా కూడా వాళ్ళకి ఫ్యూచర్ అంతా బాగుంటుందన్నమాట. అందుకని చెప్పి ఈరోజు చాలా చిన్న చిన్న విషయాలతో పిల్లల బిహేవియర్ని, పిల్లలు మొండిగా పెరగకుండా ఎట్లా ఉండాలి అని చెప్పి చూద్దాము. ఇవి కూడా 10 టిప్స్ అన్నమాట, పిల్లల్ని ఎలా పెంచాలి అని చెప్పి. కాబట్టి ఫస్ట్ వచ్చేసి పాజిటివిటీ ఉండాలి పిల్లల్లో. ఏంటంటే ఏది జరిగినా కానీ నెగిటివ్గా తీసుకుని, చిన్న ఏజ్ కదా వాళ్ళకి, అందుకని చెప్పి నెగిటివ్గా తీసుకుంటారనమాట. అట్లా కాదు, ఇట్లా పాజిటివ్గా ఉండాలి, ఇలా ఉండాలి అని చెప్పి పాజిటివిటీగా పెంచాలన్నమాట. చిన్నప్పటి నుంచే వాళ్ళని నెగిటివ్ మైండ్లోంచి తీసేసి పాజిటివ్ మైండ్లోకి తీసుకురావాలి. ఫస్ట్ ఇంకోటి ఏంటంటే పేరెంట్స్ ఇద్దరు ఉంటే ఫాదర్ కన్నా మదర్ బాండింగే పిల్లలతో ఎక్కువ ఉండాలన్నమాట. ఏంటంటే చిన్నప్పటి నుంచి మదర్ ఏ కనెక్షన్ ఎక్కువ అవుతారు, అలాగే మదర్ ఏం చెప్తే అది వినటానికి వాళ్ళ మైండ్ ఎక్కువగా ప్రిపేర్ అయి ఉంటుంది. కాబట్టి ఫాదర్ కన్నా కూడా మదరే ఎక్కువ అడ్వాంటేజ్ తీసుకొని పిల్లల్ని చాలా జాగ్రత్తగా పెంచాలన్నమాట. నెక్స్ట్ అలాగే పిల్లలు కొంచెం బాగోపోయినా, పిల్లలు కొంచెం అటు ఇటుగా ఉన్నా, అంటే కొంచెం మొండిగా ఉన్నా, గారవంగా ఉన్నా, ఎట్లా ఉన్నా కానీ ఫస్ట్ పేరెంట్స్ ఇద్దరిలో మదర్నే ఎక్కువ బ్లేమ్ చేస్తారనమాట. వీళ్ళు పెంచడం వల్లే పిల్లలు ఇట్లా తయారయ్యారు అని చెప్పి, అది ఇంట్లో వాళ్ళైనా బయట వాళ్ళైనా ఎవరైనా సరే. కాబట్టి చిన్నప్పటి నుంచే పిల్లల్ని చిన్న చిన్న విషయాలతో వాళ్ళ మైండ్ని ఎక్కువగా నెగిటివ్ వైపు పోకుండా పాజిటివిటీతో అయితే చూడాలి. నెక్స్ట్ సెకండ్ది వచ్చేసి పిల్లల మీద ఎక్కువగా కోప్పడకూడదు. అంటే మనమే ఫస్ట్ పిల్లల్ని ఎక్కువగా కోప్పడి తిట్టకూడదు అనమాట. ఏది చెప్పాలనుకున్నా కానీ చిన్నగా స్లోగా అర్థమయ్యేటట్టు వాళ్ళు అర్థం చేసుకునే విధంగా చెప్పాలి. ఏంటంటే చిన్న విషయం అంటే వాళ్ళు ఏదైనా బుక్స్ చింపినా కానీ లేకపోతే ఏదైనా కానీ పిల్లల్ని మనం పెద్ద పెద్దగా కోప్పడతా ఉంటాం కదా, దానివల్ల వాళ్ళకి కొంచెం మైండ్ అనేది డిస్టర్బ్గా ఉంటుంది. నెక్స్ట్ మనకి కూడా అరిచి అరిచి హెడేక్ అయితే వస్తూ ఉంటుంది కదా. కాబట్టి పిల్లల్ని ఎక్కువగా కోప్పడకుండా ఇది కాదు ఇలాగా అని చెప్పి నిదానంగా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాలన్నమాట. సెకండ్ టిప్ అయితే ఇది. నెక్స్ట్ థర్డ్ వచ్చేసి హెల్పింగ్ నేచర్, అంటే సహాయపడే గుణం అనమాట. పిల్లలకి చిన్నప్పటి నుంచే ఇలాగ హెల్ప్ చేయాలి, ఇట్లా వీళ్ళకి హెల్ప్ చేయాలి అని చెప్పి చిన్న ఏజ్ నుంచే నేర్పించాలి. అది హెల్పింగ్ విషయం అంటే బయట వాళ్ళదే కాదు, ఇంట్లో వాళ్ళకైనా లేకపోతే పెద్దవాళ్ళకైనా. నెక్స్ట్ స్కూల్లో మనం స్నాక్స్ పెట్టించినప్పుడు ఎవరికైనా పిల్లలు స్నాక్స్ తెచ్చుకోకపోతే మీరు కొంచెం షేర్ చేయాలి అని చెప్పి ఇట్లాంటివి మంచి విషయాలు అయితే సహాయపడే గుణం అని చెప్పి వాళ్ళకి చెప్పాలి. మీరు ఇలా ఉండాలి ఇలా ఉండాలి అని చెప్పి. ఏంటంటే చిన్నప్పటి నుంచే వాళ్ళు ఇలాంటివి నేర్చుకుంటే కొంచెం ఏజ్ వచ్చి వాళ్ళకి తెలిసే టైంకి వీటన్నిటి గురించి అర్థమయ్యి ఇంకా వీటికి ఎక్కువ ఎడిక్ట్, అంటే చేసే పనులకి ఇంకా ఎక్కువ ఎడిక్ట్ అయ్యి వాళ్ళు నీట్గా ఎక్కువగా పని మంచిగా చేయడానికి ఆలోచించుకుంటారు. కాబట్టి హెల్పింగ్ నేచర్ నేర్పియాలి చిన్నప్పటి నుంచే. నెక్స్ట్ ఫోర్త్ వచ్చేసి చిన్న చిన్న పనులు, ఇంట్లో చిన్న చిన్న పనులు ఉంటే అవి పిల్లలకి చెప్పాలి మనము. ఎట్లా అంటే వాళ్ళ స్నాక్స్ బాక్స్ని తీసి బ్యాగ్లో నుంచి సింక్లో అంటే వాష్ చేయడానికి వెయ్యాలని చెప్పి, షూస్ క్లీన్ చేసుకోవటం, హెయిర్ కోమ్ చేసుకోవటం, వాళ్ళు స్నాక్స్ బాక్సెస్ వాళ్ళే ప్రిపేర్ చేసుకోవటం, వాటర్ పట్టుకోవటం, ఇట్లాంటివన్నీ చిన్న చిన్న పనులన్నీ మనం వాళ్ళకి నేర్పియాలి. ప్రతి ఒక్క పని వాళ్ళకి చేస్తూ ఉంటే వాళ్ళకి మనం చేసే పని వాల్యూ అనేది తెలియదు. కాబట్టి చిన్న చిన్న పనులన్నీ పిల్లలకి చెప్పి నేర్పియాలన్నమాట. అంటే ఇప్పుడు మీ స్నాక్స్ బాక్స్ మీరే ప్రిపేర్ చేసుకోవాలి. ప్రిపేర్ చేసుకోవడం అంటే ఫుడ్ మనం ప్రిపేర్ చేసామనుకోండి, అది అరేంజ్ చేసుకోవటం, అంటే బాక్స్లోకి నీట్గా సర్దుకోవటం, వాటర్ బాటిల్ ఫిల్ చేసుకోవటం, ఇట్లాంటివి అనమాట. ఇలాంటి చిన్న చిన్న పనులు ఉంటే వాళ్ళకి చెప్పాలి. వాళ్ళ యూనిఫామ్ని వాళ్ళు వాష్ చేసుకున్న తర్వాత మనం అక్కడ పెడితే నీట్గా ఆరేసుకోవటం, ఇట్లాంటివి అనమాట. చిన్న చిన్న పనులు వాళ్ళకి చెప్తే చిన్నప్పటి నుంచి వాళ్ళకి పనులు వాల్యూ తెలుస్తుంది. నెక్స్ట్ ఫిఫ్త్ది వచ్చేసి మనము జాబ్కి వెళ్తున్నా, జాబ్కి వెళ్ళకుండా ఇంట్లో ఉంటున్న మదరు ఫాదరు సరే ఇంట్లో ఉన్న జాబ్కి వెళ్తున్నా మనకి రిలేషన్ అనేది పిల్లలతో చాలా బాండింగ్గా ఉండాలి. అంటే వాళ్ళు ఏ చిన్న ప్రాబ్లం అయినా సరే మనకి చెప్పుకునే స్టేజ్లో మనం ఉండాలన్నమాట. ఇప్పుడు స్కూల్లో టీచరే కొట్టింది అనుకోండి, మమ్మీ మా టీచర్ నన్ను కొట్టారు అంటే ఫస్ట్ దేనికి కొట్టారు ఏంటి అంటే నిన్నెందుకు కొట్టారు అని కాకుండా నువ్వేం చేసావు, వాళ్ళు నిన్ను ఎందుకు కొట్టారు, ఇట్లాగా వాళ్ళతో రిలేషన్ని మనం ఇంకా బాగా జాగ్రత్తగా చూసుకోవాలన్నమాట. అందుకని చెప్పి మనం కానీ లేకపోతే పేరెంట్స్ ఇద్దరిలో ఫాదర్ కానీ మదర్ కానీ కిడ్తో మంచి ప్రాపర్ రిలేషన్షిప్ ఉండాలన్నమాట. ఈ ప్రాపర్ రిలేషన్షిప్ ఉన్నప్పుడు వాళ్ళు ఏ ప్రాబ్లంలో ఉన్నా కానీ మనకు షేర్ చేయాలనుకుంటారు. కాబట్టి ఇది వచ్చేసి ఫిఫ్త్ది. నెక్స్ట్ సిక్స్త్ది వచ్చేసి చిన్నదానికి పెద్దదానికి పిల్లల మీద మనం అరుస్తూ ఉంటాం కదా, కాబట్టి వాళ్ళని ఎక్కువ కోప్పడతా సీరియస్గా ఉండేటట్టు పెంచకూడదు. వాటిల్లో కూడా కొన్ని కొన్ని నీట్గా అంటే కోప్పడకుండా ఇదిగో ఇలా చేసుకోవాలి, నువ్వు ఇలా చేసుకోవాలి అని చెప్పాలి, అదొకలాగా చేయాలి. నెక్స్ట్ మెయిన్ ఏ విషయానికి కోప్పడాలో ఆ విషయానికే మనం కోప్పడాలి. ప్రతి చిన్నదానికి కోప్పడ్డామంటే మాత్రం ప్రతిదానికి అరుస్తారు, మళ్ళీ మాట్లాడతారు అని చెప్పి వాళ్ళలో పడిపోతుంది అనమాట. కాబట్టి ఏ విషయానికి అవసరం అవుతుందో ఆ విషయానికే కోప్పడాలి, మిగిలిన విషయానికి కోప్పడకుండా మనము బాగా అర్థమయ్యేటట్టు వాళ్ళని అర్థం చేసుకోవాలి, వాళ్ళు మనల్ని అర్థం చేసుకోవాలి, మనం వాళ్ళని అర్థం చేసుకోవాలి, ఇట్లా చేసుకోవాలన్నమాట. నెక్స్ట్ సెవెంత్ వచ్చేసి పిల్లలతో మనం చాలా ఫ్రెండ్లీగా ఉండాలి. మంచిగా పాజిటివ్గా నిదానంగా ఏం మాట్లాడినా కానీ వాళ్ళ దగ్గర నుంచి మనం ఏం తెలుసుకోవాలనుకున్నా లేకపోతే మనం వాళ్ళకి ఏం చెప్పాలనుకున్నా ఆ విషయం వచ్చేటప్పటికి మనం పిల్లలతో ఫ్రెండ్లీగా బిహేవ్ చేయాలి. వాళ్ళు ఫ్రెండ్లీనెస్గా ఉంటేనే అసలు వాళ్ళు ఏం చెప్దాం అనుకుంటున్నారు, మనం వాళ్ళకి ఏం చెప్దాం అనుకుంటున్నాము, వాళ్ళు రీచ్ అవ్వటానికి మంచి స్కోప్ అయితే ఉంటుంది. కాబట్టి ఎక్కువగా పిల్లలతో ఫ్రెండ్లీగా ఉండి వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏంటి అని చెప్పి తెలుసుకోగలగాలి. ఇది వచ్చేసి సెవెంత్ది. నెక్స్ట్ ఎయిత్ది వచ్చేసి వాళ్ళతో వీళ్ళతో పోలుస్తూ ఉంటాం కదా, వాళ్ళు చూడు అట్లా ఉన్నారు, వీళ్ళు చూడు ఇట్లా ఉన్నారు, నువ్వు ఇట్లా ఉన్నావు అని చెప్పి మనం పిల్లల్ని పెంచేటప్పుడు వాళ్ళతో వీళ్ళతో ఎవరితో పోల్చుకోకూడదండి. ఎందుకంటే ఎవరికి ఉండే టాలెంట్ వాళ్ళకు ఉంటుంది. కాబట్టి చిన్నదానికి పెద్దదానికి వాళ్ళు అలా ఉన్నారు చూడు, నువ్వు ఇలా ఉన్నావు చూడు, నువ్వు ఇలాగా అని చెప్పి పిల్లల్ని వేరే వాళ్ళతో ఎవరితో పోల్చుకోవద్దు. అసలు మీకన్నా బెటర్ స్టేజ్లో వేరే వాళ్ళు ఉన్నా, మీకన్నా లో స్టేజ్లో ఎవరున్నా సరే అసలు పిల్లల్ని వాళ్ళతో అసలు ఎవరితో కంపారిజన్ చేయొద్దు. ఎవరి ఆలోచన వాళ్ళది, ఎవరి టాలెంట్ వాళ్ళది, నెక్స్ట్ అలాగే ఎవరి బిహేవియర్ వాళ్ళది. కొందరు పిల్లలేమో సైలెంట్గా ఉంటారు ఏం మాట్లాడకుండా, కొందరు పిల్లలేమో సూపర్ యాక్టివ్గా ఉంటారు, ఒకళ్ళేమో నార్మల్ యాక్టివ్గా ఉంటారు, అంటే చదువు విషయంలో బాగా యాక్టివ్గా ఉంటారు, మిగిలిన యాక్టివిటీస్లో స్లోగా ఉంటారు. కాబట్టి ప్రతి ఒక్క పిల్లల్లో different different stages, different different qualities, అలాగే డిఫరెంట్ డిఫరెంట్ ఇష్యూస్ ఉంటాయి. అందుకే ఒకరితో ఒకరిని అసలు ఎప్పుడూ పోల్చొద్దు.
మన పిల్లలు ఎప్పుడు మనకి బెటర్గానే కనిపించాలి. అందుకని ఫస్ట్ నుంచి మనం చేసే విషయం మీదే వాళ్ళు పిల్లలు ఎలా బెటర్గా ఉన్నారు అందరి మీద అని చెప్పి తెలుస్తుంది. కొంత స్టేజ్ వచ్చే వరకు చదవకపోవచ్చు, కానీ కొంచెం పెరిగిన తర్వాత అయితే చదువుతారు. కాబట్టి ప్రతి విషయంలో ఓవర్గా రియాక్ట్ అవ్వకూడదు. నెక్స్ట్ నైన్త్ వచ్చేసి పిల్లలకి ఇష్టమైన ఫుడ్ ఎక్కువగా పెడతాను ట్రై చేయండి. ఏంటంటే వాళ్ళు చిన్నప్పటి నుంచే ప్రతి ఒక్కటి తినటానికి ఇష్టపడరు. వాళ్ళకంటూ ఫేవరెట్ ఫుడ్ ఏదైనా ఉంటుంది. జంక్ ఫుడ్ కాకుండా వాళ్ళకి నచ్చటానికి, వాళ్ళు నచ్చి ఇష్టపడి తినేటట్టు ఏదో ఒక ఫుడ్ని ప్రిపేర్ చేస్తూ ఉండండి. మనం అలా చేయటం వల్ల కూడా మనం చెప్పిన మాట వాళ్ళు వింటూ ఉంటారు. నెక్స్ట్ వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం ఉంటే మనకి షేర్ చేసుకుంటూ ఉంటారు. ఇట్లా ఫుడ్ వల్ల కూడా పిల్లలతో మనకి బాండింగ్ అనేది ఏర్పడుతుంది. మా పిల్లలకైతే నేను అలాగే చేస్తాను. ఏదైనా అడిగారంటే మాత్రం 1-2 రోజులు చేసి ఇష్టంగా వాళ్ళకి ఇచ్చేస్తాను అనమాట. వాళ్ళు చదవటానికి ఇలాంటివి ప్రోత్సాహంగా అనిపిస్తాయి. జంక్ ఫుడ్ కాకుండా మనం ఇంట్లో కష్టపడి బయట జంక్ ఫుడ్ చేసేవన్నీ ఇప్పుడు ఇంట్లో ఆటోమేటిక్గా మనం చేత్తో చేసుకోవచ్చు కదా. కాబట్టి ఎప్పుడైనా అలా అడిగారు అనుకోండి, మన చేత్తో మనమే ఇష్టంగా చేసి ఇచ్చామనుకోండి, వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అట్లాగే వాళ్ళ మనసులో ఉంది మనకి చెప్తారు, మనం చెప్పింది వాళ్ళు వినగలుగుతారు. కాబట్టి ఫుడ్ వల్ల కూడా ఇట్లాంటి విషయాలు జరుగుతాయి. కాబట్టి వాళ్ళకి ఇష్టమైన ఫుడ్ పెడతానికి ఎక్కువ శాతం ట్రై చేయండి, 99.99%. ఇంకా 1% వాళ్ళు చాలా వరకు తినకపోవచ్చు. అంటే వేరే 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 ఫుడ్స్ ఏవైనా వాళ్ళకి నచ్చని ఫుడ్స్ అయితే తినకపోవచ్చు కదా. కాబట్టి అవి తినటానికి కూడా ఇట్లాగా అన్ని విషయాలుగా ట్రై చేయొచ్చు మనము. పిల్లల్ని ఎక్కువగా ఒత్తిడి చెయ్యొద్దు, ప్రెషర్ ఎక్కువగా పెట్టకూడదు. నువ్వు ఈ పని చేయాల్సిందే, చేస్తేనే, లేకపోతే లేదు అని చెప్పి ప్రెషర్ ఎక్కువగా పెట్టి ఏ విషయంలో అయినా సరే, చదువుకునే విషయంలో అయినా సరే, ట్యూషన్స్ కానీ లేకపోతే స్కూల్లోనే ట్యూషన్స్ వస్తున్నాయి ఇప్పుడు, అట్లాగే చదివించటం, మనం ఎక్కువ స్ట్రెస్ తీసుకోకుండా, లేదు అంత బడ్జెట్ లేదు అనుకుంటే మనం పీస్ఫుల్గా 1 అవర్ కూర్చోబెట్టి వాళ్ళకి స్టడీ అయితే చెప్పటం అంతే. వాళ్ళు చదవగలిగే స్టేజ్ వరకు ఉంటే చదువుతారు. తర్వాత చిన్నగా వాళ్ళు డెవలప్ అయ్యే కొందికి వాళ్ళలో మెచ్యూరిటీ పెరిగి ఇంకా బాగా చదువుతారు. అంతేగాని మనం ఎక్కువగా ప్రెషర్ పెడతాము, మీరు చదవాల్సిందే, మీరు అది చేయాలి, మీరు ఇది చేయాలి, ఖచ్చితంగా మీరు చెప్పిందే చేయాలి అని చెప్పి ఎక్కువగా ప్రెషర్ అయితే పెట్టొద్దు. ఇట్లా పెడతాం వల్ల కూడా వాళ్ళ మైండ్ డిస్టర్బ్గా అనిపించి అంతగా కాన్సన్ట్రేషన్ దేని మీద చేయలేకపోవచ్చు. వాళ్ళు కొంచెం కాన్సన్ట్రేషన్ చేయటానికి ఏదైనా బొమ్మలు గీయటం, లేకపోతే పెయింటింగ్ వేయటం, ఇట్లాంటివన్నీ మనము పిల్లలకి చిన్నగా నేర్పించామనుకోండి, వాళ్ళకి హాలిడేస్లో కొంచెం మైండ్ పీస్ఫుల్గా అనిపిస్తుంది. పద్దాకలు టీవీ జోలికి వెళ్లకుండా ఇట్లాంటివన్నీ మైండ్ డైవర్ట్ చేసినట్టు కూడా ఉంటుంది. కాబట్టి ఎక్కువగా ప్రెషర్ పెట్టకుండా పిల్లలకి నచ్చినవి చేయడానికి అయితే ట్రై చేయండి. పిల్లల్ని పెంచడం అంటే చిన్న విషయం కాదు. జాబ్ కన్నా నాకు తెలిసినంత వరకు అది పెద్ద విషయమే. ఎందుకంటే పిల్లలు కొంచెం అటు ఇటు ఉన్నా కానీ చుట్టుపక్కల వాళ్ళందరూ ఫస్ట్ బ్లేమ్ చేసేది మదర్నే అనమాట. కాబట్టి జాగ్రత్తగా ఉండి పిల్లల్ని పెంచాలి. ఈ వీడియో అయితే అట్లాగే కొత్తగా మదర్ అయిన వాళ్ళకి, స్టార్ట్ అయ్యే వాళ్ళకి ఉపయోగపడుతుందని ఈ వీడియో అయితే చేశాను. వీడియో నచ్చితే మాత్రం వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అట్లాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. కింద యూస్ఫుల్ వీడియోస్ అయితే డిస్క్రిప్షన్లో లింక్స్ ఇచ్చాను, ఒకసారి చెక్ చేయండి. మీకు యూస్ఫుల్ అయితే చూడండి, లేకపోతే లేదు. మీ అందరికీ యూస్ఫుల్ అయింది అనుకుంటున్నాను వీడియో. వీడియో నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి.